ఈరోజు ఎన్నికల్లో భాగంగా పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్న నాగర్కర్నూల్ నియోజకవర్గంలో మేము ప్రతి గ్రామం సందర్శించుకుంటా, బూత్లను సందర్శించుకుంటా రావడం జరుగుతుంది. ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ వాతావరణం చాలా అద్భుతంగా ఉంది. దేశవ్యాప్తంగా 400 పార్లమెంట్ సీట్లని నరేంద్ర మోడీ గారు గెలుచుకునే దాంట్లో భాగంగా నాగర్ కర్నూలు పార్లమెంట్ నియోజకవర్గం కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ గెలవబోతుంది. ఖచ్చితంగా మాకు పూర్తి విశ్వాసం ఉంది. నాగర్ కర్నూలు నియోజకవర్గ ప్రజలు ఈరోజు భారతీయ జనతా పార్టీ వైపు వచ్చి భారతీయ జనతా పార్టీని ఆశీర్వదించి వారు పూర్తి విశ్వాసంతో మళ్ళీ నరేంద్ర మోడీ గారు మూడోసారి ఈ దేశానికి ప్రధానమంత్రి కావాలని చెప్పి వారందరూ ఆశీర్వదించి ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారికి మద్దతుగా నిలవడం కోసం అశేషంగా తరలి వచ్చి వారికి వారుగా తరలి వచ్చి ఓట్లు వేస్తున్నారు. ఈ సందర్భంగా భరత్ ప్రసాద్ గారు నాగర్ కర్నూలు పార్లమెంట్ అభ్యర్థి, ఒక నవ యువకుడు, స్థానిక నాయకుడు, స్థానికంగా ఇంతకుముందు పోతుగంటి రాములు గారి కుమారుడు, వారి అంతా కుటుంబ నేపథ్యం కానీ వారి రాజకీయ నేపథ్యం కానీ అవినీతికి దూరంగా, నిజాయితీకి దగ్గరగా భారతీయ జనతా పార్టీ హక్కున చేర్చుకున్న నరేంద్ర మోడీ గారు ఆశీర్వదించిన భరత్ ప్రసాద్ గారు పెద్ద మెజార్టీతో నాగర్కర్నూలులో గెలవబోతున్నారు. మాకు పూర్తి విశ్వాసం ఉంది. నాగర్ కర్నూల్ నియోజకవర్గం ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ఖాతాలో పడుతుంది. గెలిచే 400 పార్లమెంటు సీట్లలో భారతీయ జనతా పార్టీ నాగర్ కర్నూలు ఎంపీ స్థానం కూడా ఒకటిగా నిలవబోతుందని మీకు అందరికీ తెలియజేస్తున్నాం. ప్రజలందరికీ కృతజ్ఞతలు.
ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యమైన మన భారతదేశంలో ఈ 19 లోక్సభకి ఎన్నికలు జరుగుతున్నాయి. కాబట్టి అందరూ తమ ఓటుని వినియోగించుకోవాలని కోరుతున్నాను. ఇప్పుడే నా ఓటుని నేను కాస్ట్ చేశాను. మీరు కూడా మీ ఓటుని ఉపయోగించుకోండి. Thank you.